Hi friends, welcome to telusuko nerchuko YouTube channel. Indian Armed Forces నుంచి ఒక నోటిఫికేషన్ అనేది వచ్చింది. సో ఆ నోటిఫికేషన్కి మనం జాబ్కి ఎలా అప్లై చేయాలి, దానికి మనం ఎందుకు ఏం చదవాలి, దాని క్వాలిఫికేషన్స్ ఎలా ఉన్నాయి, దానికి మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇంటర్వ్యూకి ఎలా అటెండ్ అటెండ్ అవ్వాలి, ఆ ఎగ్జామ్కి ఎలా మనం అప్లై చేసుకోవాలి అన్నదే ఈ వీడియోలో మీరు చూస్తారు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో టాపిక్లోకి వెళ్తే, యువతరానికి యువతరానికి మేటి భవిష్యత్తుని అందించే ఉద్యోగాల్లో రక్షణ రంగం ముందుంటుంది. డిగ్రీ అర్హతతోనే ఉన్నత స్థాయి ఉద్యోగాలు రక్షణ దళాల్లో ఎన్నో ఉన్నాయి. వాటిలో Union Public Service Commission U P S C నిర్వహించే కంబైన్డ్ డిఫెన్స్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ ముఖ్యమైనది. డిఫెన్స్లో దూసుకుపోవడానికి దారి చూపుతుంది. పరీక్ష ఇంటర్వ్యూలో విజయం సాధించిన వారిని శిక్షణలో సానబెడతారు. అనంతరం లెవెల్ టెన్ వేతన శ్రేణితో లక్షణమైన ఉద్యోగంలోకి తీసుకుంటారు. ఈ పోస్టులకు ఎంపికైన వారు తక్కువ వ్యవధిలోనే అత్యున్నత స్థాయిని అంది అందుకోవచ్చు. ప్రకటన వెలువడిన నేపథ్యంలో సిడిఎస్సి ట్వంటీ ట్వంటీ వన్ పూర్తి వివరాలు చూద్దాం. ఇప్పుడు యూపీఎస్సీ క్యాలెండర్ ప్రకారం నిర్వహించే పరీక్షల్లో సిడిఎస్సి అనేది ఒకటి. ఏడాదికి రెండుసార్లు ఈ ప్రకటన వెలువడుతుంది. దేశంలో రక్షణ దళ ఉద్యోగాల నిమిత్తం ఎక్కువ మంది గ్రాడ్యుయేట్లు పోటీపడే పరీక్ష ఇదే. ఒక్కో విడతలోనూ సుమారు రెండు లక్షల మంది సిడిఎస్సి రాస్తుంటారు. ఈ పరీక్ష మరీ అంత కఠినం కాదు, అలా అని సులువుగానూ ఉండదు. ముందు నుంచి సన్నద్ధమైన వారు మొదటి మొదటి ప్రయత్నంలోనే మెరవవచ్చు. ఇంటర్వ్యూకి ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. రాత పరీక్ష, ఇంటర్వ్యూ చెరో త్రీ హండ్రెడ్ మార్క్స్ చొప్పున ఉంటాయి. ఇంటర్వ్యూలో ఐదు రోజుల పాటు వివిధ కోణాల్లో అభ్యర్థులు నిశితంగా గమనిస్తారు. ఇందుకోసం వివిధ పరీక్షలు నిర్వహిస్తారు. అందులో నెగ్గిన వారినే శిక్షణలోకి తీసుకుంటారు. వీరు తమ ప్రాధాన్యం మెరిట్ మెరిట్లను అనుసరించి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో సేవలు అందించవచ్చు. ఎయిర్ ఫోర్స్కి ఎంపికైన వారు పైలట్గా విధులు నిర్వర్తించవచ్చు. మెరుగైన ప్రతిభ చూపితే పైలట్ ఫైటర్ ఫైటర్ పైలట్గాను రాణించవచ్చు. సిడిఎస్సి ద్వారా త్రివిధ దళాల్లో ఏ సర్వీస్కి ఎంపికైనప్పటికీ సివిల్ సర్వెంట్ సివిల్ సర్వెంట్ సమాన మూలవేతనం లెవెన్ టెన్ పే అందు అందుతుంది. విధుల్లో అత్యుత్తమ ప్రతిభ చూపిన వారు భవిష్యత్తులో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లకు ఉన్నత ఉన్నతాధికారి కావచ్చు. సో ఫ్రెండ్స్, మీరు చూస్తే ఇది డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉంది. ఈ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. దీనికి ట్రైనింగ్ అనేది ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీకు జాబ్ అనేది గవర్నమెంట్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అయితే దీనికి మనకి ఇండియా ఆర్మీ కానీ, నేవీ కానీ, ఎయిర్ ఫోర్స్లో ఈ జాబ్ అనేది ఉంటుంది. అయితే దానికి అసలు పరీక్ష ఎలా ఉంటుంది అనేది మనం చూద్దాం. English, general knowledge, English, general knowledge, elementary mathematics అంశాల్లో అభ్యర్థుల ప్రావీణ్యాన్ని పరీక్షిస్తారు. ఒక్కో పేపర్ వంద మార్కులు చొప్పున మూడు వందల మార్కులకు రాత పరీక్ష నిర్వహిస్తారు. ఒక్కో పేపర్కు రెండు గంటలు కేటాయించారు. మ్యాథ్స్లో వంద, మిగిలిన రెండు పేపర్లలోని వన్ ట్వంటీ నూట ఇరవై చొప్పున ఆబ్జెక్టివ్ ప్రశ్నలు ఉంటాయి. తప్పు సమాధానాలకు ఆ ప్రశ్నకు కేటాయించిన మార్కులు మూడో వంతు చొప్పున తగ్గిస్తారు. ఇంగ్లీష్ విభాగం తప్ప ప్రశ్నపత్రం ఇంగ్లీష్, హిందీ మాధ్యమాల్లో ఉంటుంది. పరీక్షల్లో అర్హత సాధించిన వారికి పేపర్ ఒకటిలో ఇరవై, రెండులో పది, మూడులో ఇరవై శాతం మార్కులు తప్పనిసరిగా రావాలి. ఓటీఏ పోస్టు పరీక్ష, ఇంటర్వ్యూ ఒక్కోటి రెండు వందల మార్కులకే ఉంటాయి. ఒక్క ఓటీఏ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న వారు మ్యాథ్స్ పేపర్ రాయనవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, అయితే దాన్ని మనం ఎందుకు ఆ ఎగ్జామ్కి ఎగ్జామ్ అటెంప్ట్ చేయాలి అంటే మనం ఇంతకీ ఏం చదవాలని చూద్దాం ఒకసారి. అభ్యర్థులు ముందుగా పాత సిడిఎస్సి పత్ర ప్రశ్నాపత్రాలను బాగా అధ్యయనం చేయాలి. ఇవన్నీ యూపీఎస్సీ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. సమాధానాలు విడివిడిగా అదే వెబ్సైట్లో లభిస్తున్నాయి. వీటి ద్వారా ప్రశ్నల తీరు తెలుస్తుంది. సబ్జెక్టులు విభాగాల వారీగా ఏ ఏ అంశాల్లో దృష్టి సారించాలో అర్థమవుతుంది. ఎలా సన్నద్ధం అవ్వాలో కూడా తెలుసుకోవచ్చు మీరు. ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ పేపర్ను ఇంటర్మీడియట్, డిగ్రీ స్థాయిల్లో గణిత నేపథ్యం ఉన్నవారు సులువుగానే ఎదుర్కోవచ్చు. సైన్సు, ఆర్ట్స్ విద్యార్థులు ముందుగా ప్రాథమిక అంశాలను బాగా చదవాలి. వీరు అదనపు సమయం కేటాయించుకొని వీలైనన్ని మాదిరి ప్రశ్నలు సాధన చేస్తే ఈ విభాగంలో ఆశించిన మార్కులు పొందగలరు. ముందుగా సిలబస్లో పేర్కొన్న అధ్యాయాల కోసం ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల గణితం పాఠ్యపుస్తకాలను బాగా చదువుకుంటే సరిపోతుంది. జనరల్ నాలెడ్జ్ పేపర్కు సంబంధించి భారతదేశ చరిత్ర, భౌగోళిక శాస్త్రం, జాగ్రఫీ, పాలిటిక్స్ సబ్జెక్ట్ పాలిటిక్స్ సబ్జెక్టులకు ఎస్ఈ ఎస్సీఈఆర్టీ ఎనిమిది, తొమ్మిది, పది తరగతి పుస్తకాల్లో సమాచారం ఉపయోగపడుతుంది. లూసెంట్ లేదా అరిహంత్ జీకే పుస్తకాల్లో ఏదో ఒకటి చదువుకున్నా సరిపోతుంది. సైన్స్ విభాగంలోని ప్రశ్నలకు ఎస్సీఈఆర్టీ ఆరు, పది తరగతుల పుస్తకాల్లోని ముఖ్యాంశాలు చదువు చూసుకోవాలి. వర్తమాన అంశాలు, తాజా అభివృద్ధి కార్యక్రమాలు, నియామకాలు తదితర నిమిత్తాల నిమిత్తం ఏదైనా దినపత్రికను అనుసరించండి. ముఖ్యాంశాలు నోట్స్గా రాసుకోవాలి. ఇంగ్లీష్ విభాగం ప్రశ్నలన్నీ హై స్కూల్ ఆంగ్ల పాఠ్యపుస్తక స్థాయిలోనే ఉంటాయి. అందువల్ల ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల ఆంగ్ల పుస్తకాల్లోని వ్యాకరణ అంశాలను బాగా చదువుకోవాలి. ఆంగ్లంపై పట్టులేని వారు జనరల్ ఇంగ్లీష్ పుస్తకంలోని మాదిరి ప్రశ్నలు సాధన చేస్తే అధిక మార్కులు పొందవచ్చు. పరీక్షకు ముందు వీలైన నమూనా ప్రశ్నపత్రాలు సాధన తప్పనిసరిగా చేయండి. ఇలా చేసినప్పుడు సమయపాలన విధిగా పాటించాలి. సమాధానాలు సరిచూసుకొని ఏ సబ్జెక్టులోనూ అందులోనూ ఏ అంశాలు విభాగాల్లో తప్పులు చేస్తున్నారో గమనించి వాటికి తుది సన్నద్ధత ప్రాధాన్యం ఇవ్వండి. అయితే దీనికి ఎలా అప్లై చేయాలి అంటే, దీనికి ఎందుకు ఏ అర్హతలు ఉండాలంటే, Military academy, officers training academy పోస్టులకు ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణం సరిపోతుంది. నేవల్ అకాడమీ ఉద్యోగాలకైతే ఇంజనీరింగ్ ఉత్తర్వులు అర్హులు ఉత్తీర్ణులు అర్హులు. ఎయిర్ ఫోర్స్ పోస్టులకైతే ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు ఇంటర్లో మ్యాథ్స్, ఫిజిక్స్ చదివి ఉండాలి. ఓటీఏ పోస్టులకైతే మహిళలు అర్హులే. ప్రస్తుతం ఆఖరి సంవత్సరం కోర్సులు చదువుతున్న విద్యార్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. దీని ఏజ్ ఎలా ఉండాలంటే Indian military academy, naval academy ఖాళీలకు జనవరి రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత జనవరి ఒకటి రెండు వేల మూడు కంటే ముందు జన్మించిన వారు అర్హులు. ఎయిర్ ఫోర్స్ అకాడమీ పోస్టుకు జనవరి రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత జనవరి ఒకటి రెండు వేల రెండు కంటే ముందు జన్మించాలి. కమర్షియల్ పైలట్ లైసెన్స్ ఉన్నవారికి గరిష్ట వయసులో రెండేళ్ల సడలింపు వర్తిస్తుంది. ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ పోస్ట్ జనవరి రెండు పంతొమ్మిది వందల తొంభై ఏడు తర్వాత జనవరి ఒకటి రెండు వేల మూడు కంటే ముందు జన్మించిన వారు అర్హులుగా ఉన్నారు. మొత్తం ఖాళీలు చూస్తే మీకు మూడు వందల నలభై ఐదు ఖాళీలు చూపించారు. ఐఎంఏకి వచ్చేసరికి హండ్రెడ్, అదే ఐఎన్ఏకి వచ్చేసరికి ట్వంటీ సిక్స్, ఐఎఫ్ఏ వచ్చేసరికి థర్టీ టూ, ఓటీఏ వచ్చేసరికి వన్ ఎయిటీ సెవెన్ jobs ఉన్నాయి. వీటిలో నూట డెబ్బై ఏమో పురుషులకు, పదిహేడు మహిళలకు కేటాయించారు. ఆన్లైన్ దరఖాస్తులు అనేవి నవంబర్ పదిహేడు సాయంత్రం ఆరు వరకు స్వీకరిస్తారు. పరీక్ష తేదీ వచ్చేసరికి ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఒకటి. తెలుగు రాష్ట్రాల్లో పరీక్ష కేంద్రాలు వచ్చేసరికి హైదరాబాదు, తిరుపతి, విశాఖపట్నాల్లో ఈ ఎగ్జామ్ సెంటర్స్ అనేవి ఉన్నాయి. దీనికి వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. దాని వెబ్సైట్ చూస్తే U P S C dot G O V dot in వెబ్సైట్లో వెళ్ళి మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే దానికి అసలు ఇంటర్వ్యూ అనేది ఎలా ఉంటుంది, ఎగ్జామ్ తర్వాత ఇంటర్వ్యూ అనేది ఎలా ఉంటుందంటే ఇందులో రెండు దశలు ఉంటాయి. మొదటి దశలో అర్హత సాధిస్తే రెండో దశలో పాల్గొనడానికి అవకాశం కల్పిస్తారు. మొత్తం ఐదు రోజుల పాటు ఇవి కొనసాగుతాయి. తొలి రోజు స్టేజ్ వన్లో భాగంగా ఏదైనా చిత్రాన్ని చూపించి దాన్ని విశ్లేషించమంటారు. అభ్యర్థి జ్ఞాన నైపుణ్యం, అవగాహన సామర్థ్యాన్ని పరిశీలిస్తారు. ఈ విభాగంలో అర్హత సాధించ అర్హత సాధించిన వారికి స్టేజ్ టూలో భాగంగా నాలుగు రోజుల పాటు ఇంటర్వ్యూలు కొనసాగుతాయి. సైకాలజీ టెస్టులతో పాటు ఇతర అంశాల్లో అభ్యర్థిని పరిశీలిస్తారు. ఇందులోనూ విజయవంతమైతే వైద్య పరీక్షలు నిర్వహించి శిక్షణలోకి తీసుకుంటారు. అయితే శిక్షణ ఎలా ఉంటుందంటే అభ్యర్థి ఏ విభాగంలో ఎంపికైనప్పటికీ ఈ శిక్షణ వ్యవధిలో ప్రతి నెల యాభై ఆరు వేల వంద రూపాయలు స్టైఫండ్ చెల్లిస్తారు. మిలిటరీ అకాడమీకి ఎంపికైన వాళ్లకు ఇండియన్ మిలిటరీ అకాడమీ డెహ్రాడూన్లో పద్దెనిమిది నెలల శిక్షణ ఉంటుంది. నేవల్ అకాడమీలో చేరిన వారికి సుమారు పద్దెనిమిది నెలల పాటు కేరళలోని ఎజిమాలలో శిక్షణ ఉంటుంది. ఎయిర్ ఫోర్స్ అకాడమీకి ఎంపికైన వారికి అయితే పద్దెనిమిది నెలల పాటు పైలట్ శిక్షణ నిర్వహిస్తారు. అభ్యర్థుల ప్రతిభ బట్టి fighter pilot, transport pilot, cargo పైలట్గా విభజిస్తారు. ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ పోస్ట్ పోస్టులకు ఎంపికైన వారిలో చెన్నైలో పదకొండు నెలల శిక్షణ ఉంటుంది. దీన్ని విజయవంతంగా పూర్తి చేసుకున్న వారికి మద్రాసు విశ్వవిద్యాలయం post graduate diploma in defence management and strategic స్టడీస్ని డిగ్రీని ప్రదానం చేస్తుంది. అయితే మీరు అసలు ఉద్యోగంలో మీరు ఎలాగా చేయాల్సి వస్తుంది, వర్క్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం ఒకసారి, ఏంటి ఉంటుంది అనేది.
ఆర్మీలో లెఫ్టినెంట్, నేవీలో సబ్ లెఫ్టినెంట్, ఎయిర్ ఫోర్స్లో ఫ్లయింగ్ ఆఫీసర్ హోదాతో కెరియర్ ప్రారంభమవుతుంది. ఈ మూడు సమాన హోదా లెవెల్ టెన్ ఉద్యోగం ఉన్న ఉద్యోగాలే. వీళ్ళకి శాలరీ వచ్చేసరికి fifty six thousand hundred rupees అంటే యాభై ఆరు వేల వంద మూల వేతనం కింద లభిస్తుంది. మిలిటరీ సర్వీసెస్ పే కింద అదనంగా పదిహేను వేల ఐదు వందలు చెల్లిస్తారు. పైలట్లకి అయితే ఇరవై ఐదు వేలు ఫ్లయింగ్ అలవెన్సెస్ అందుతుంది. డిఏ, హెచ్ఆర్ఏ ప్రోత్సాహకాలు అన్నీ కలుపుకొని సుమారు లక్ష వేతనం పొందవచ్చు. రెండేళ్ల అనుభవంతో ఆర్మీలో కెప్టెన్, నేవీలో లెఫ్టినెంట్, ఎయిర్ ఫోర్స్లో ఫ్లైట్ లెఫ్టినెంట్ హోదాలు సొంతం చేసుకోవచ్చు. ఆరేళ్ల విధుల్లో కొనసాగిన వారు సంబంధిత దళాల్లో major, lieutenant commander, squadron leader గుర్తింపు పొందవచ్చు. పదమూడు ఏళ్ల సేవలతో ఎయిర్ ఫోర్స్లో వింగ్ కమాండర్ కావచ్చు. అదే నేవీలో కమాండర్, ఆర్మీలో లెఫ్టినెంట్ కల్నల్ హోదా కూడా పొందవచ్చు మీరు. ఓకే ఫ్రెండ్స్, సో ఇలాంటి ఇంకా ఈ నోటిఫికేషన్ కోసం ఫుల్ డీటెయిల్స్ మీకు కావాలి అనుకుంటే ఈ U P S C dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్తే మీకు ఫుల్ నోటిఫికేషన్ ఉంది. ఒకసారి మీరు అప్లై చేసే ముందు ఈ నోటిఫికేషన్ మొత్తం చూడండి, ఈ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి మీకు. అండ్ ఇంకా మీకు దానికి అసలు మనకి ఎలా పే ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా దానిలో మనకి ఇంకా బ్రీఫ్గా ఇచ్చారు. ఒకసారి నోటిఫికేషన్ కూడా మొత్తం చెక్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో ఈ లింక్ అంతా మీకు ప్రొవైడ్ చేస్తాను. నేను ఆ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు ఆ నోటిఫికేషన్ ఓపెన్ అవుతుంది. దానికి వెళ్ళిన తర్వాత నోటిఫికేషన్ చూసుకొని ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదనుకుంటే మీకు ఇంకా కావాలనుకుంటే ఒకసారి ఆ డిస్ వెబ్సైట్ ఓపెన్ చేసి దాని నోటిఫికేషన్ కూడా మొత్తం చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత మాత్రం మీరు అప్లై చేసుకోండి. సో ఇది మంచి jobs ఫ్రెండ్స్. డిగ్రీ మీద ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడైతే ఈ ఆర్మీ ఫోర్స్ గురించి మీరు ట్రై చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇవి బాగానే ఉన్నాయి. ఇది మేల్ అండ్ ఫిమేల్ ఇద్దరికీ ఉన్నాయి కాబట్టి ఇద్దరే అప్లై చేసుకోవచ్చు. ఒకసారి మొత్తం నోటిఫికేషన్ కూడా చెక్ చేసుకొని అప్లై చేయండి ఫ్రెండ్స్. Thank you. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.